చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం దేవలంపేటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టడం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి జరిగిన ఈ అవమానంపై స్థానికులు, దళిత సంఘాలు తీవ్రంగా మండిపడుతున్నాయి. ఈ ఘటనతో ఆగ్రహించిన స్థానిక ప్రజలు, దళితులు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. వెంటనే రంగంలోకి దిగి అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన దుండగులను గుర్తించి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం దేవలంపేటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టడం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు,
భవానీ, చిత్తూరు జిల్లా జీడీ నియోజకవర్గంలోని తెల్లవారుజామున వెదురుకుప్పం మండలంలో కేవలంపేట ప్రధాని కూడలి వద్ద ఉన్న డాక్టర్ అంబేద్కర్ విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టినారు. ఈ ఘటనపై గ్రామ ప్రజలు కూడా పోలీసులు కూడా ఫిర్యాదు చేశారు. అయితే అంబేద్కర్ విగ్రహానికి గుర్తు తెలియని వ్యక్తులు నిన్న పెట్టిన ఘటనపై దళిత సంఘాల నాయకులు నిరసన తెలిపారు. వెంటనే నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ విషయం తెలుసుకున్న నగిరి డిఎస్పీ సయ్యద్ అజీజ్ స్థానిక ఎస్ఐ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అయితే దళిత సంఘాలు నాయకులతో మాట్లాడారు. వీరు విచారించి చర్యలు కూడా తీసుకుంటామని కూడా పోలీసులు వాళ్ళకి చెప్పారు. అయితే దళిత నాయకులు జిల్లా కలెక్టర్ ఎస్పీ ఇక్కడికి రావాలని కూడా నిరసన చేపట్టారు. అయితే పోలీసులు దళిత నాయకుల విగ్రహానికి నిప్పు పెట్టేశారు. వారు ఎంతటి వారైనా విచారించి అరెస్టు చేస్తామని చెప్పిన దళిత నాయకులు నిరసన చేపట్టారు. అయితే ఎవరైతే విగ్రహానికి నిప్పు పెట్టారో వాళ్ళని అరెస్ట్ కూడా చేసి చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేశారు. దళిత నాయకులు పోలీసులు కాళ్ళు పట్టుకుని న్యాయం చేయాలని కూడా పోలీసుల అభ్యర్థన కూడా పోలీసులు తగిన న్యాయం చేస్తానని కూడా వారికి చెప్పారు. అయితే గ్రామంలో ఉన్న చుట్టుపక్కల దళిత నాయకులు భారీగా కూడా చేరుకున్నారు. బిఆర్ అంబేద్కర్ తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు. ఈ ఘటనతో మండలంలో ఉధృత వాతావరణం కూడా నెలకొంది. అయితే చిత్తూరు జిల్లా ఎస్పీ తుషార్ దూడి సంఘటన స్థలాన్ని కూడా చేరుకున్నాడు. దళిత సంఘ నాయకులతో మాట్లాడే ప్రయత్నం కూడా చేశారు. కానీ దళిత నాయకులు కలెక్టర్ ఇక్కడికి రావాలని కూడా ఎస్పీకి చెప్పడంతో ఎస్పీ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా చేశారు. అయితే వాళ్ళని అడిగి తెలుసుకున్నారు. సంఘ నాయకులు వెంటనే వాళ్ళ అరెస్ట్ కూడా చేయాలని ఎస్పీ కూడా చెప్పారు. లేదంటే నిరసనలు ఉధృతం ఉధృతం కూడా చేస్తామని కూడా వాళ్ళు కూడా హెచ్చరించారు. అయితే ఎస్పీ వాళ్లకు సర్ది ప్రయత్నం కూడా చేశారు. ఎవరైతే అంబేద్కర్ విగ్రహాన్ని నిప్పెట్టారో ఎంతటి వారైనా వాళ్ళని అరెస్ట్ చేస్తామని కూడా ఎస్పీ దళిత నాయకులు కూడా తెలిపారు. తగిన చర్యలు కూడా తీసుకుంటామని వాళ్ళకి నచ్చ చెప్పడంతో ధర్నా కూడా నిర్వహించారు. పోలీసులు కేసు కూడా నమోదు చేసుకున్న దర్యాప్తు చేస్తున్నారు. Bhavani.
Right, thank you Madhu.
Ambedkar Ambedkar ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు. దుండగులను, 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 దుండగులను. జై భీమ్, జై భీమ్.